ఎలా అవుతా నేను
ప్రెసిడెంట్ నరసరావు గారికి, అలాగే ఈరోజు ముఖ్య వారి కుటుంబ సభ్యులకు, నా తోటి కా స్వాగతం, సుస్వాగతం. నాకు రాంబాబు చేయలేదు, ఆయనతో ఎప్పుడు టచ్ చేయలేదు, కానీ ఆయన ముఖంలో ఎప్పుడు ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాడు. ఆయన ఏ సమస్య వచ్చినా సరే ఆయన నవ్వులోనే నవ్వుతూనే సరిపెడేస్తాడు ఆయన. కానీ ఏదైనా సమస్య వచ్చినా సరే చూసుకుని అది ఒక ఆఫీసర్ గారికి చెప్పవలసిందో చెప్పి అది వర్క్ ముగిస్తాడండి. అలాగే యూనియన్ విషయంలో కూడా ఏదైనా సమస్య వచ్చిందంటే కనుక అది పూర్తయ్యే వరకు ప్రెసిడెంట్ సెక్రటరీని కూడా నిద్రపోనవడండి ఆయన. అలాగే పట్టుదలతో అన్ని అన్ని విషయాలు కూడా ఆయన క్రమశిక్షణతో మా యూనియన్తో కూడా క్రమశిక్షణతో ఉండి ఆయన సహా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుండి నడిపించిన మా లెవెన్ not four union తరఫున, ఎంఆర్టీ డివిజన్ తరఫున ఆయనకి ఈ రోజు పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మరి శ్రీకాంత్ శ్రీకాంత్ శ్రీకాంత్
thanks అండి సతీష్ గారు. ఒక నిమిషం, మన రాంబాబు గారు సతీమణి చిన్న వీడియో తీసుకుంటారు, దాని గురించి ఒకసారి రండి.
బాబు ఎవరు తీసుకో బాబు మాట్లాడు. కుటుంబ సభ్యుల నుంచి ఒకసారి ఫస్ట్ చెప్పాలి, నువ్వు మాట్లాడు.
బాధ్యతను నిర్వర్తించి ఇటీవల ఉద్యోగ విరమణ పొందిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి అభినందన సత్కార మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, వారి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్సులు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగి అంటే ప్రజలకి చాలా చిన్న చూపున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వారు ఏ విధమైన చిన్న తప్పు ఎప్పుడు చేస్తారని చూసే పరిస్థితులు వాళ్ళ ప్రజలు ఉన్నారు. చిన్న తప్పు చేస్తే వెంటనే పై అధికారులు ఎప్పుడు సస్పెండ్ చేద్దామని వాళ్ళు ఉన్నారు. అటువంటి పరిస్థితిలో రాంబాబు గారు పై అధికారులతో గౌరవంగా ఉంటూ, వారి కింద ఉన్నటువంటి ఉద్యోగుల్ని గౌరవంగా చూసుకుంటూ ఇన్ని సంవత్సరాలు ఏ విధమైన ఇబ్బంది ఎవరికీ లేకుండా ఉద్యోగ విరమణ చేయడం అనేది ఈ రోజుల్లో మామూలు విషయం కాదు. మరి అందరితో మన్ననలు పొంది ఇవాళ గౌరవమైన స్థానంలో ఉద్యోగ విరమణ పొందుతూ వారి కుటుంబ సభ్యులు ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఇవాళ ర్యాలీ కానీ, ఈ అభినందన సభ కానీ ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారి శేష జీవితం నుండి నూరేళ్ళు ఆయు ఆరోగ్యం ఐశ్వర్యంతో ఉండాలని, వారి యొక్క పిల్లలు మనవలు మనవరాళ్ళతో కూడా వారి శేష జీవితాన్ని గడుపుతూ ఏదైతే భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ఆరోగ్యం ఐశ్వర్యం ఉంది కనుక కొంత సమయాన్ని ఈ సమాజం కోసం మీకు ఇచ్చే వచ్చే మీరు ఇంతకాలం కష్టపడినందుకు ప్రభుత్వం ఇచ్చే ఆ డబ్బుల్లో కొంత ఈ సమాజంలో ఉన్నటువంటి పేదల కోసం కొంత వెచ్చించమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
రాంబాబు గారి స్నేహితులు వీర వెంకట సుబ్బా.
అన్ని భాగం పంచుకునేవాళ్ళు. ఆయనకు తొంభై ఐదులో ఉద్యోగం వచ్చింది. ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఉద్యోగం చేస్తూ కూడా ఆయనతో ఎక్కువ కాలం గడిపిన రోజులు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఉద్యోగానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు. నేను అందులో ఒక మనిషిని కూడా. ఆ ఉద్యోగం ఎలా రావాలి ఏంటి, యూనియన్ వాళ్ళు ఎంత ఫైట్ చేశారో కూడా నాకు తెలుసు ఆ రోజుల్లో. ఆయన ఐదారు సార్లు హైదరాబాద్ వెళ్ళి ఆయన యూనియన్ నాయకులను తీసుకెళ్ళి తెచ్చుకున్న రోజులు చాలా కష్టపడ్డారు. ఆయన అమలాపురం నుంచి వచ్చాను. అటువంటి మంచి వ్యక్తి మాకు దొరకడు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చెప్పారు అధికారులు, ఈ రోజు కూడా జీవితంలో చాలా కష్టాలు పడ్డ వ్యక్తికి ఉద్యోగం వస్తే అలాగే ఉంటుంది కష్టాన్ని. అందుకోసమని ఈ రోజున రిటైర్మెంట్ అయినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటాను.
హ్యాపీ రిటైర్మెంట్ చిన్నాన్న. నీ శేష జీవితం కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలండి. నిండా నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నువ్వు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చిన్నాన్న.
రిటైర్ అవుతున్నటువంటి శ్రీ రాంబాబు గారికి నా శుభాకాంక్షలు. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఆయన మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మనతో పాటు పనిచేశారు. ఆయనతో నా పరిచయం రెండు వేల పన్నెండు నుంచి ఉంది. యాక్చువల్గా నేను అప్పుడు ఆపరేషన్ వింగ్ నుంచి ఫస్ట్ టైం ఎంఆర్టీ వింగ్కి వచ్చాను, ఫస్ట్ నాకు అది. అట్ the same time ఈయన నా దగ్గర చేసేవారు. అప్పుడు అప్పుడు నేను ఇక్కడ ఎంఆర్టీ ప్రొటెక్షన్ ఏగా చేసేవాడిని. గత పదిహేను సంవత్సరాల్లో నేను ఆయన దగ్గర నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వినయంగా ఉంటారు ఆయన. ఈ రోజుల్లో వెరీ రేర్. ఏదో సమయంలో ప్రతి ఒక్కరూ టెంప్ట్ అవడం, కొంచెం యాంగ్రీ ఫేస్ పెట్టడం, లేకపోతే కొన్ని ఉంటాయి. అది మన నేచర్ ఆఫ్ వర్క్ని బట్టి వస్తుంది. బట్ ఆయనలో ఇప్పుడు నేను అదే నమ్రత, అదే వినయ విధేయతలు. నాకు లాస్ట్ టైం ఆయన నన్ను ఇన్వైట్ చేసినప్పుడు జస్ట్ టూ డేస్ బ్యాక్ కూడా ఆయన ఇంకా రెండు రోజుల్లో రిటైర్ అవుతారుండగా కూడా ఆయన వర్క్ చేస్తూనే ఉన్నారు.
సార్ ఒకసారి అలా పట్టుకోండి సార్, ఒకసారి అలా. మేడం మీరు కూడా నించోండి, హ్యాండ్ కింద కింద పెట్టండి. రైట్, ఒకసారి ఎలా చూడండి, స్మైల్. ఒకసారి సార్ దగ్గర జరగండి సార్, స్మైల్. మేడం ఎలా చూడండి, స్మైల్. అలా పట్టుకోండి సార్. మేడం దగ్గర జరగండి ఒకసారి, ఎలా చూడండి సార్ ఒకసారి. Ready sir? Sir.
కాదు పైన
ఈపీడీసీఎల్ కంపెనీ వారు అందించిన జ్ఞాపకం సర్టిఫికేట్ని కూడా ట్రాన్స్ఫార్మర్స్ డి గారు రాంబాబు గారికి అందజేస్తారు.
సార్ ఒకసారి ఇలా చూడండి. రెడీ సార్, రెడీ. అలా పట్టుకోండి మేడం, ఇద్దరు ఒకసారి పట్టుకోండి మేడం. మేడం ఆవిడ కనబట్టలేదు, మీరు వదిలేసేయండి. మీరు వెనక్కి, మీరు దగ్గర జరగండి, మీరు దగ్గర జరగండి కొద్దిగా. ఓకే, ఎలా చూడండి, ఎలా జరగండి. Ready, smile.
అలాగే తర్వాత ఎస్టిమేట్స్ ఏడీ గారు, ఏఈ గారు, వాళ్ళ స్టాఫ్ కూడా కాకినాడ వారు సత్కరిస్తారండి. నూతన వస్త్రాలు, అలాగే సాలువతో, అలాగే
బోర పెడతాం ఇంకా నువ్వు మంచోడు. వేసేయండి సార్, వేసేసి పట్టుకోండి
గోల్డ్ రింగ్తో సత్కరిస్తున్నారండి.
ఈ పక్క సార్. ఒకసారి ఈ పక్క వచ్చేయండి సార్, ఒకసారి పట్టుకోండి సార్. ఏమండి ఏమండి పట్టుకోండి ఒకసారి సార్. ఒకసారి ఎలా చూడండి, దగ్గర జరగండి సార్.
గోల్డ్ రింగ్ కూడా.
అలా రైట్ ఒకసారి ఎలా చూడండి, స్మైల్. ఓకే
అలాగే మన ఎంఆర్టీ కాంపౌండ్ బొమ్మూరు నుంచి పి నరసింహారావు గారు, జి సతీష్ కుమార్ గారు రావాల్సిందిగా కోరుచున్నామండి.
సార్, ఒకసారి పట్టుకోండి సార్, పట్టుకోండి. ఓకే చాలు. ఒకసారి ఎలా చూడండి,
సతీష్ అన్న గారి మీద ఉన్న అభిమానం అలాంటిది అందరికీ. ఆయన సేవలు మేము ఎప్పుడూ మరువలేనివి.
ఇలా జరగండి సార్ ఒకసారి. సార్ ఒకసారి పట్టుకోండి సార్. అలా మీ పక్క వచ్చి, మీ పక్క వచ్చి స్మైల్, నవ్వుతా చూడండి
సన్మానానికి సాల్వాతో సత్కరిస్తున్నారు, సన్మానం చేస్తున్నారండి కుడుపూడి రాంబాబు గారికి. Thank you sir, thank you so much sir. అలాగే ఇద్దరు కూడా
సార్. ఒకసారి నించోండి సార్ అలా. సార్ ఒకసారి ఎలా చూడండి మేడం. రెడీ సార్. ఒకసారి వెళ్ళిరిగానే ఒకరి తర్వాత ఒకరు అంటే అయిపోతుందండి
సౌండ్ పెంచి బెదరు.
సార్. ఒకసారి నించోండి సార్. సార్ నించోండి సార్ అలా.
అలాగే స్టేజ్ పరిస్థితి కొద్దిగా ఆలోచించి అందరూ ఒక్కో ఒకరి తర్వాత ఒకరు వస్తే బాగుంటుందండి. దయచేసి సాగర్
సార్ మీరు ఈ పక్క వచ్చేయండి, ఒకరు ఒకరు ఈ పక్క వచ్చేయండి సార్. సార్ అందరూ ఒకసారి ఇలా చూడండి
గారు గార్లెండ్ చేస్తున్నారండి. పవర్ వన్ రెడ్డి గారు, thank you sir, thank you so much. Garland చేస్తున్నారండి. Thank you sir, thank you so much sir.
Sir. నించోండి, దగ్గర జరగండి సార్. ఇలా వచ్చాను కొద్ది ముందర రండి సార్. స్పెట్ తీసేయండి సార్ మీరు ఒకసారి. రెడీ స్మైల్.
అలాగే మన ఎక్స్ సర్పంచ్ గారు కూడా గార్లెండ్ చేస్తున్నారండి.
ఓకే, ఎలా ఇస్తారండి సార్ మా వైపు? Ready smile.
అలాగే సన్మాన పత్రం ఎం శ్రీనివాస్ గారు అన్నా, సన్మాన పత్రానికి చదవడానికి మీరు రావాలి.
నుంచోండి. స్మైల్
శ్రీనివాస్ అన్న లెవెన్ not four.
Sir, కొద్ది ఫ్రంట్ ఎలా చూడండి, కొద్ది దగ్గర జరగండి
అలాగే శ్రీరామ్ గారు కూడా. ఎం శ్రీనివాస్ గారు, ఎం శ్రీనివాస్ గారు ఎల్ఐ ఆపరేషన్ కడియం వారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
సార్, నుంచోండి సార్. సార్ దగ్గర రండి సార్, కొద్ది ఫ్రంట్ రండి, అలా కొద్ది రండి, దగ్గర జరగండి సార్, కొద్ది దగ్గర రండి. అలా ఎలా చూడండి. రెడీ అండ్ మీరు దించండి కొద్దిగా హ్యాండ్.
పసుపులేటి సుబ్బారావు గారు అమలాపురం నుంచి వచ్చి రాంబాబు గారికి సన్మానం చేస్తున్నారండి.
ఓకే వదిలేసేయండి మేడం, నుంచోండి సార్ ఒకసారి ఫ్రంట్ రండి మేడం. ఎలా చూడండి. ఓకే సార్, ఒకసారి ఎలా చూడండి. ఏమండి ఒకసారి రెడీ స్మైల్. కొద్దిగా వెనక్కి జరగండి. రెడీ సార్, ఒకసారి ఎలా చూడండి సార్, పట్టుకోండి. ఏమండి ముందరండి, ముందరండి, పర్లేదు. ఓకే ఎలా చూడండి, స్మైల్.
Thanks అండి సతీష్ గారు. ఒక నిమిషం, మన రాంబాబు గారి సతీమణి చిన్న వీడియో తీసుకుంటారు, దాని గురించి ఒకసారి రండి.
బాబు ఎవరు తీసుకో బాబు, మాట్లాడు. కుటుంబ సభ్యుల నుంచి ఒకసారి ఫస్ట్ చెప్పాలి, నువ్వు మాట్లాడు.